Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక డిఫరెంట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి అంజీర్తో లడ్డు. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. మీకు తింటం అలవాటు లేకపోతే ఇప్పటి నుంచి రెగ్యులర్గా అలవాటు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ నేను ఒక 20 అంజీర్ని అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని అన్నింటిని ఒక బౌల్లో వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను, నార్మల్ వాటర్ వేసుకున్నాను. అంజీర్ని 2 అవర్స్ మనం పక్కన పెట్టేసామనుకోండి, నానిపోతుంది. నానిన తర్వాత అంటే 2 అవర్స్ తర్వాత మనం ముందుగా అంజీర్ని నానబెట్టుకున్న వాటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు, ఆ వాటర్ని అయితే డైరెక్ట్గా తాగేసేయచ్చు, మనం పారబోయొద్దు. దాంట్లో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ అంజీర్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని, ఎలాగో నాని ఉంటుంది కాబట్టి ఈజీగా మిక్సీ జార్లో వేసేయంగానే ఇలా పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఈ పేస్ట్ని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. డైలీ మార్నింగ్ లెగవంగానే 2 అంజీర్ని తింటాం అలవాటు చేసుకోండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేకపోతే లేడీస్ అయినా బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఒక బాండీ అయితే తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు గీ అయితే వేసుకుంటున్నాను నేను. గీ వేసుకున్న తర్వాత గీ హీట్ అయిన తర్వాత కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొన్ని పిస్తా అన్నమాట. మీరు కావాలనుకుంటే ఇవి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పూర్తిగా స్కిప్ చేసేసి నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం, జీడిపప్పు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు గసగసాలు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నువ్వులు గసాలు యాడ్ చేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా అంజీర్ని పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ అంజీర్ని అయితే గీలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది దగ్గర పడాలన్నమాట. దీంట్లో మనం బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే అంజీర్ న్యాచురల్గానే కొంచెం తీగా ఉంటుంది కదా. పిల్లలు తినేటప్పుడు మనం నార్మల్గా మీరు తినేసేయండి అంటే అబ్బా దీంట్లో స్వీట్ లేదు ఏం లేదు తినాలా అంటారు కదా. కాబట్టి నేను మా పిల్లల కోసం అయితే 2 టేబుల్ స్పూన్లు హనీ యాడ్ చేసుకున్నాను. మీరు ఖర్జూరం పేస్ట్ కానీ పటికి బెల్లం కానీ లేకపోతే తేనె కావాలనుకుంటే తేనె యాడ్ చేసుకోండి. ఇంకా బెల్లము షుగరు చాలా వరకు తగ్గించేసి మెయిన్గా ఇవైతే యూజ్ చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ తేనె కూడా వేసుకున్న తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఈ అంజీర్ పేస్ట్ అనేది బాగా దగ్గర పడిపోవాలి, అంటే ప్యాన్కి సపరేట్ అయిపోవాలన్నమాట. ఇంకా వీటిల్లో మీరు డ్రై ఫ్రూట్స్ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఎట్లాగంటే సారపప్పు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటర్ మిలన్ సీడ్స్, ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. లేదంటే వాటన్నిటిని ఫ్రై చేసి పౌడర్ లాగా చేసి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవైతే యాడ్ చేశాను. కావాలనుకుంటే ఇంకా టేస్ట్ చేంజ్ అవ్వాలి, ఇలా అంజీరు పచ్చివాసన వస్తుంది మేము తినము అనుకుంటే దీంట్లో జీడిపప్పుని పేస్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే కొంచెం థిక్గా, అంటే మనకి లడ్డు బాగా చుట్టుకోవడానికి రావాలి కాబట్టి నేను ఎండు కొబ్బరిని అయితే తురుముకొని ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ప్యాన్ నుంచి పేస్ట్ అయితే సపరేట్ అయిపోయింది. ఇంకా దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత వీటిని కావాలనుకుంటే మీరు హల్వాలాగా గిన్నెలో వేసుకొని తినొచ్చు, లేదంటే డైలీ ఒక లడ్డు తినాలనుకుంటే ఇట్లా లడ్డులాగా అయితే చుట్టుకొని తినేసేయచ్చు. నేనైతే డైలీ ఒక లడ్డు తిందామని చెప్పి లడ్డులాగా అయితే చుట్టుకున్నాను. అంజీర్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది తినటం వల్ల బరువు తగ్గుతారని మీలో ఎంతమందికి తెలుసు? అలాగే అంజీర్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రక్తహీనతను నివారించడంలో కూడా అంజీర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మెయిన్ డెలివరీ తర్వాత లేడీస్కి బ్లడ్ తక్కువగా ఉంటుంది కదా, కాబట్టి మదర్స్ ఎవరైనా కానీ రెగ్యులర్గా ఒక లడ్డు తినడానికైతే అలవాటు చేసుకోండి. ఇంతకు మించిన మంచి హెల్దీ ఫుడ్ ఎక్కడా ఉండదన్నమాట. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా చాలా హెల్దీగా ఉంటారు. మీరు దీంట్లో కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకొని ఈ లడ్డూని అయితే చేసుకోవచ్చండి. నేను ఇందాక చెప్పాను కదా, మీకు బాదం పప్పు, జీడిపప్పు ఇట్లాంటివి ఇష్టం లేకపోతే నువ్వులు, గసగసాలు ఇలాంటివి యాడ్ చేసుకోండి. ఇంకా మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా నట్స్ యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ కోసం అయితే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కూడా ఐరన్ బాగా ఉంటుందండి, పిల్లలకి చాలా మంచిది. కాబట్టి బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పటికి బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఖర్జూరం పేస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. కాబట్టి మనకి తగ్గట్టు మార్పులు చేర్పులు చేసుకొని ఈ లడ్డూనైతే చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. డ్రై అంజీర్ కాకుండా మార్కెట్లో పచ్చిగా ఉన్నప్పుడు అంజీర్ కూడా దొరుకుతుందండి. మీరు అట్లా కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అది కూడా తీసుకొని అది ఉన్నప్పుడు కూడా మీరు ఇలా ట్రై చేయండి, రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేతికి నెయ్యి రాసుకునే పని లేకుండా మనం ఫ్రై చేసేటప్పుడు నెయ్యి యాడ్ చేసాం కదా, ఆ నెయ్యి చాలా పర్ఫెక్ట్గా సరిపోయి ఉండలైతే మనకి చేతికి అంటుకోకుండా వచ్చినాయి. ఈ రెసిపీ చేసేటప్పుడు మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అంజీరు ఫ్రై చేసిన తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత అయితే ఇట్లా ఉండలు చూడటానికి వస్తుంది. ఆ తర్వాత అయితే మీరు ఉండలు చేసుకోవాలి. చూసారు కదా, ఈరోజు రెసిపీ అయితే చాలా Healthy recipe అయితే చూసాం కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెగ్యులర్గా ఒక లడ్డు అయితే తినడానికి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.